Orthopaedic, neurology, trauma, I C U, critical care, general medicine, kidney, జీర్ణకోశ వ్యాధులకు laparoscopic surgeries, in patient rehabilitation మరియు పెయిన్ క్లినిక్ వైద్య సదుపాయం కలదు. Vajra hospitals, Warangal highway, Narapally, Hyderabad.
బీజేపీ నేత రంగుల శంకర్ పై దారుణ హత్యాయత్నం. ముప్పై మందికి పైగా వ్యక్తులు దాడికి పాల్పడిన ఘటన మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. ఈ ఘటనకు సంబంధించిన ఫిర్యాదును జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ లో నమోదు చేసిన అనంతరం మీడియాతో బీజేపీ నాయకుడు ఏనుగు సుదర్శన్ రెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. బాలాజీ నగర్ ప్రజల ప్రాణాలకు ముప్పుగా మారిన చెత్త బండ్ల రాకపోకలను అరికట్టడమే మా లక్ష్యం. అయితే అధికార పార్టీ నాయకుల ప్రోత్సాహంతో చెత్త బండ్ల యజమానులు చట్టాన్ని చేతిలోకి తీసుకొని బీజేపీ నాయకులపై దాడి చేయడం ప్రజాస్వామ్యంపై నలుపు నింపిందని ఆయన తీవ్రంగా విమర్శించారు. రంగుల శంకర్పై జరిగిన దాడిని మేము ఎట్టి పరిస్థితుల్లోనూ భరించం. ప్రజా సమస్యలపై పోరాటం చేసే నాయకుల ప్రాణాలకు ముప్పు తలెత్తితే బీజేపీ శ్రేణులు ఇక మౌనంగా ఉండరు. ఈ చెత్త బండ్ల మాఫియా వెనుక ఎవరున్నా వారిపై కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నామని ఆయన హెచ్చరించారు. అదే సమయంలో ప్రజల ఆరోగ్యం, పర్యావరణం కోసం చేస్తున్న ఈ పోరాటానికి సమాజం మొత్తం మాతో ఉంది. ఈ సమస్యను రాజకీయంగా కాకుండా ప్రజల జీవన ప్రమాణాలకు సంబంధించిన సమస్యగా చూడాలి అని ఆయన స్పష్టం చేశారు.
వ్యవహారంలో పోరాడుతున్నారు మా నాయకులందరూ కూడా. ఇంతకుముందుకే ఎన్నో కేసులు కూడా అయినాయి, జైల్లో కూడా పోయి వచ్చారు. అయినా కూడా అధికారులు కానీ, ఇక్కడున్న డంపింగ్ యార్డ్ యాజమాన్యం కానీ, పోలీసు వారు కానీ ఈ స్పందించకపోవడం వలన ఇంకా ఎన్నో అగాత్యాలు జరుగుతూ ఉన్నాయి, రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. గత నెల రోజులుగా ఇక్కడ స్థానికంగా ఉండే మా నాయకులందరూ కూడా, అధ్యక్షులు కానీ మా నాయకులందరూ పెద్ద ఎత్తున ఇక్కడ డంపింగ్ యార్డు వాహనాలు ఇక్కడ జవహర్ నగర్ గుండా రావద్దు, చిన్న చిన్న పిల్లలు యాక్సిడెంట్స్ చనిపోతున్నారు, అక్కడ ఇబ్బంది జరుగుతుందని చెప్పి ధర్నాలు చేసినా కూడా ఎవరు స్పందించలే. అయితే మా నాయకులు ఎవరైతే గట్టిగా ప్రశ్నిస్తున్నారో, అంటే కాంగ్రెస్ వాళ్ళు ప్రశ్నిస్తలేరు, టీఆర్ఎస్ వాళ్ళు ప్రశ్నిస్తలేరు, మీరు ఒక్కరే ప్రశ్నిస్తున్నారు అని చెప్పి వాళ్ళు ఎవరైతే లారీ ఓనర్, చెత్త డంపింగ్ యార్డ్ చెత్త లారీలో ఓనర్సు భయపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఆ రోజు కూడా ధర్నాలో నేను కూడా పాల్గొన్నాము. ఇలా ఆధ్వర్యంలో జరిగినప్పుడు పాల్గొన్నప్పుడు కూడా మేము అంతు చూస్తాం, మేము లారీలో లారీలో అంటే మద్యం మత్తులో మేము లారీ తొక్కిస్తే కూడా మేము అడిగేటోళ్ళు లేడని చెప్పి ఆ రోజు కూడా మాట్లాడారు. దానిలో భాగంగానే ఈరోజు మా శంకర్ నేత గారిని ఈరోజు పిలిపించి మరి ఈరోజు రాడ్లతోని కట్టెలతోని దాడులు చేసి, అంటే మొత్తం రక్తం గారే విధంగా దాడి చేయడం జరిగింది. నేను దీన్ని బీజేపీ పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నాం. మా రాష్ట్ర నాయకత్వానికి కూడా ఇటు విషయం చెప్పినాం, మా గౌరవ ఎంపీ గారు కూడా ఇటు విషయం చెప్పినాం. ఇప్పటికైనా పోలీసు వారు స్పందించి ఎవరైతే దాడి దాడి చేసిన వారిని, వాళ్ళైతే ముప్పై నలభై మంది ఓనర్స్ వాళ్ళ గ్యాంగ్ అంత ఉన్నారట, వాళ్ళ ప్రాణాలు మాకు ఈ యొక్క ఈ నీటాన్ని ఇలాంటి అంటే ఒక నాయకునికే ఈ పరిస్థితి ఉంటే రేపు పొద్దున కార్యకర్తలు రోడ్ల మీద తిరగలేని పరిస్థితి ఉంటుంది. మా భయభ్రాంతులకు గురి చేసే ఉన్నాయి కాబట్టి మేము మీడియా ద్వారా లేక పోలీసు వారికి రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు అటు వాళ్ళపైన అత్యాయత్నం కేసులు బుక్ చేయాలి, కఠిన కారాగార శిక్ష అంటే కఠినంగా శిక్ష పడే విధంగా ప్రయత్నం చేయాలి. లేకపోతే ఇది వేరే దానికి అంటే ప్రాణాలు పోయే స్థితికి దారితీసే అవకాశం ఉంది. కాబట్టి మేము డిమాండ్ చేస్తున్నాం, మీరు పొద్దున్న వరకు వాళ్ళ మీద వాళ్ళు అరెస్ట్ చేసి కేసులు బుక్ చేయకపోతే ఇదే పోలీస్ స్టేషన్ ముందట మేము మా నాయకులమందరం మా కార్యకర్తలతో ధర్నా చేస్తామని నేను మీ ద్వారా తెలియజేస్తూ, శంకర్ గారికి మంచి అంటే హాస్పిటల్ మంచి ఆరోగ్య ఆరోగ్యంగా ఉండాలని కో కోరుకుంటూ వారికి మంచి చికిత్స అందించే విధంగా కృషి చేస్తామని తెలియజేస్తున్నాం. గత అంటే నెల రోజులుగా ఇక్కడ ఈ కార్పొరేషన్ పరిధిలో ఈ డంపింగ్ చెత్త బండ్లు ఏవైతే రావద్దని చెప్పి మా బీజేపీ నాయకులు పెద్ద ఎత్తున ధర్నాలు అధికారుల దృష్టికి, పోలీసు వారి దృష్టికి, అందరి దృష్టికి తీసుకెళ్ళినా వాళ్ళు ఆపకుండా వాళ్ళు మా ఇష్టానుసారంగా మేము చేస్తామని చెప్పి ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో వారికి అంటే ఏదైతే అండగా కాంగ్రెస్ పార్టీ అనుకోండి, లేకపోతే ఈ ప్రభుత్వం అండగా ఉంది. ముఖ్యంగా డంపింగ్ యార్డ్ యజమాని అయినటువంటి అయోధ్య రెడ్డి అయోధ్య రామరెడ్డి అండ అండదండలతో అధికారులు కూడా వాళ్ళకి కొంతమంది తొత్తులుగా పనిచేస్తున్నారు. వారికి అంటే మొన్న పది రోజుల క్రితం పెద్ద ఎత్తున ధర్నా చేసినప్పుడు వాళ్ళ మామూలుగానే చెత్త బండి ఓనర్స్ అందరూ మేము మళ్ళీ ఆపితే చంపేస్తాము, లారీలు దొక్కిస్తామని చెప్పి వీడియోలు కూడా మా దగ్గర ఉన్నాయి. ఆ వాళ్ళు దానిలో భాగంగానే ఈరోజు దాడి జరిగిందని నేను అనుకుంటున్నా. ఇక్కడ మా డంపింగ్ యార్డ్ నుంచి ఏవైతే మేనేజర్ గారు, జిఎం జిఎం గారు మా శంకర్ గారు శంకర్ గారు వారికి ఫోన్ చేసి మళ్ళీ ఇట్లా లారీలు పోతున్నాయి అని చెప్పి కంప్లైంట్ చేయ చేయడంతో అతను కావాలని చెప్పి ఈ లారీ ఓనర్స్ని ఈయన మీద దాడి చేసే ప్రయత్నంలో ఈయన పిలిపించుకొని మరీ ఒక రాడ్లు కట్టెలతోని దాడి చేసి అంటే ప్రాణాపాయ స్థితిలో బయటపడ్డాడు. అక్కడ ఎంబడే ఒక కార్యకర్త ఉండడం వలన భయపడి పబ్లిక్ అందరు చూసిన తర్వాత భయపడి పోలీస్ స్టేషన్ రావడం జరిగింది. హాస్పిటల్ కూడా చికిత్స చేసుకోవడం జరిగింది. అయితే మేము ఒకటే మీడియా ద్వారా ఒకటే చెప్తున్నాం, ఇలాంటి భయపెట్టే కార్యక్రమాలు చేస్తున్న ఆ డంపింగ్ యార్డ్ని ఇక్కడున్న లారీ ఓనర్స్పై కఠిన చర్య తీసుకోకపోతే నిజంగా కూడా ప్రభుత్వంకు ప్రభుత్వ వాళ్ళు అయోధ్య రెడ్డి ఆ కంపెనీ వాళ్ళు ఇచ్చిన లంచాలకు అలవాటు పడి ఈరోజు భయభ్రాంతులకు గురి చేస్తున్న ఎవరు పట్టించుకోవడం లేదు. మేము ఇప్పుడు ఈ శంకర్ గారిని ఆయన ఎన్నో రోజులు పోరాటం చేస్తున్నాడు, ఆయన మీద దాడి చేయడం అంటే ఈరోజు ప్రతి బీజేపీ కార్యకర్తలు మీద దాడి చేయడం పరిగణిస్తూ వీళ్ళ వాళ్ళు దాడి చేసిన వాళ్ళని కఠినమైన కఠినంగా శిక్షించే విధంగా ప్రయత్నం చేయకపోతే మాత్రం రేపు పొద్దున ఇదే పోలీస్ స్టేషన్ ముందు మేము ధర్నాలు చేస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ, ఏదైతే డంపింగ్ యార్డ్ మీద లారీ ఓనర్ల మీద దాడి చేసిన వాళ్ళ మీద శిక్షించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.